బైక్ ఆపావేంట్రా?
ఈరోజు నా కాల్స్ కూడా నువ్వే చూసుకోరా. ఈ ఒక్కసారి రా మామ.
బాబు అసలే మేనేజర్ వస్తున్నాడు ఇవాళ. వాడసలే పెద్ద మెంటల్. ఈ ఎదవ ఫిట్టింగ్లు నాకు పెట్టకు.
అబ్బా, ఏదో ఒక పని మీద వెళ్ళానని చెప్పరా.
పెద్ద నువ్వు ఆఫీసరు అని ఆ మాట చెప్పగానే నోరు మూసుకుంటాడు. చేసేది మెడికల్ రిప్రజెంటేటివ్ జాబు, మళ్ళీ దానికి కలెక్టర్ అంత బిల్డప్.
శివా నసాపరా బాబు.
ఆపకే ఏం చేస్తాను గాని ఇంతకీ అంత అర్జెంట్ పనేంటో?
అది ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. ఏమి లేదురా, ప్రియ ఫోన్ చేసింది.
అచ్చా,
తను వన్ అవర్లో పార్క్ వస్తానంది. ప్రియని కలవటం కంటే నాకు అర్జెంట్ పనులే ఉంటాయి చెప్పు.
చా, ఆ మాట మేనేజర్కి చెప్పు.
చెబుతాను. భయమా? మహా అయితే జాబులోనే తీసేస్తాడు అంతే కదా.
అంతేగా అంటే జాబ్ లేకుండా బతికేది ఎలాగమ్మా?
<laughs> చూడు పూరి శివ, జాబ్ నేను మానేస్తాననగా నిన్ను మానేయమనలేదు కదా. ఓకే బాయ్ రా.
ఏం చేస్తావులే కానీ.
హాయ్ ప్రియా, ఎంతసేపు అవుతుంది వచ్చి?
నువ్వు అసలు మారవా? వన్ అవర్ నుండి వెయిట్ చేస్తున్నా. ఇక్కడ అందరు నన్ను చాలా వింతగా చూస్తున్నారు.
నీది రాంగ్ థింకింగ్ ప్రియా. ఇక్కడ అందరూ నిన్ను ఈ అమ్మాయి ఎవరు ఇంత అందంగా ఉందని చూస్తున్నారు. ఎవ్వరూ నీ వంక చూడకుండా ఉండాలంటే నువ్వు ఇంత అందంగా ఉండకూడదు.
ఇంకా ఆపుతావా నీ పొగడ్తలు? మాయలోడివి, మాటలతోటి మాయ చేసేస్తావు.
బాగున్నావురా, చాలా బాగున్నావు. నిన్ను ఇలా చూస్తుంటే ఈ క్షణం ఇలాగే ఉంటే ఎంత బాగున్నా అనిపిస్తుంది.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy.
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network.
E three Media Network.
E three Media Network. E three means Entertainment.
entertainment.
Entertainment.